చాలామంది యువతి యువకులు ఉద్యోగం కోసం అహర్నిశలు కృషి చేస్తుంటారు, కష్టపడుతుంటారు. ప్రస్తుతం మనము ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఇక్కడ ప్రతి చెట్టు చూసినా, ప్రతి ప్లేస్ చూసినా ఇక్కడ విద్యార్థులంతా కూడా ఉద్యోగాల కోసం నిత్యం చదువుతూనే ఉన్నారు. వాళ్ళంతా కూడా నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఈ ఉద్యోగాల కోసం చదువుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు బొమ్మకంటి స్వామి. అతను ఒకేసారి 3 ప్రభుత్వ కొలువులు సాధించాడు. మరి అతనికి అది ఎలా సాధ్యమైంది, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. స్వామి గారు, అసలు మీకు ఒకేసారి 3 ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి, అసలు ఎలా వచ్చాయి, దాని వెనుక మీరు ఎటువంటి కృషి చేశారు?
నాకు ఇటీవల Telangana ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి గురుకుల ఫలితాలలో PGT state first rank, JL state first rank, DL multizone second rank, దానితో పాటు టీజీటీ కూడా వచ్చినప్పటికీ దానికి వెరిఫికేషన్ వెళ్ళలేదు. మొదటగా Telangana ప్రభుత్వం గురుకుల ఫలితాలలో పీజీటీని ఇవ్వడం జరిగింది. పీజీటీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మేము తీసుకోవడం, ప్రభుత్వం ఎల్బీ స్టేడియంలో మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జేఎల్ డిఎల్ ఫలితాలను ఇవ్వడం జరిగింది. జేఎల్లో డిఎల్లో కూడా మేము సెలెక్ట్ కావడం జరిగింది. ఆ డెమో తర్వాత మమ్మల్ని ఫైనలిస్ట్ చేసిన తర్వాత డిఎల్ జేఎల్లో సెలెక్ట్ కావడం జరిగింది.
ఈ 3 ప్రభుత్వ ఉద్యోగాల కోసం మీరు అంటే ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఎట్లా చదివేవాళ్ళు, రోజుకి ఎన్ని గంటలు చదివేవాళ్ళు?
ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్యోగాల ప్రిపరేషన్ అనేది సమకాలీన అంశాల మీద చాలా స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడే ప్రభుత్వ ఉద్యోగాలను కొట్టడం అనేది జరుగుతుంటుంది. ఈ గురుకుల ఉద్యోగాలు అనేవి ముఖ్యంగా ఇంగ్లీష్లో మాత్రమే పెట్టడం జరిగింది. ఇంగ్లీష్లో ఉన్నటువంటి the Hindu paper and 6 to 12th వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవడం ద్వారా చాలా సమగ్రమైనటువంటి అవగాహన రావడం జరిగింది. ఆ పుస్తకాలను బాగా చదవడం ద్వారానే సొంతంగా ఎలాంటి ప్రిపరేషన్ లేకున్నప్పటికీ నేను 2 స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సాధించడం అంటే చాలా ఆనందంగా ఉంది.
ఈ 3 ప్రభుత్వ కొలువులు సాధించే వెనుక మీ అమ్మ నాన్నల కృషి కూడా ఉంటుంది. ఇంతకీ మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా ప్రోత్సహించారు?
మాది నల్లగొండ జిల్లా, చాలా మారుమూల ప్రాంతం. మా నాన్నగారి పేరు బొమ్మకంటి యాదయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మమ్మ. అలాగే నాకు ఒక అన్న, ఒక సిస్టర్. అన్న మ్యారేజ్ అవ్వడం జరిగింది, అక్కగారికి కూడా మ్యారేజ్ అవ్వడం జరిగింది. మా కుటుంబ సభ్యులు నా యొక్క విజయంలో ఎంతగానో ప్రోత్సహించడం జరిగింది. చాలా వరకు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం కొట్టడం అంటే చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం అనేది అవసరం. అలాంటి సందర్భంలో మా కుటుంబ సభ్యులు, మా అమ్మగారు, మా నాన్నగారు నన్ను చాలా ప్రోత్సహించడం జరిగింది. నాన్న నువ్వు చాలా వరకు సాధించగలుగుతావు అనేటటువంటి ప్రోత్సాహం మాకు ఇవ్వడంతో నేను ఈ ప్రభుత్వ ఉద్యోగాలను సాధించడం జరిగింది. మా నాన్నగారు ప్రతి క్షణం ఏదో ఒకటి, నువ్వు ఏదో ఒకటి సాధించగలుగుతావు అని, మా అమ్మగారు కూడా ఏదో ఒకటి సాధిస్తావని వెన్ను తట్టి ఉంచడం జరిగింది.
ప్రిపరేషన్ అవుతున్న క్రమంలో అంటే ఎటువంటి బుక్స్ను చదివేవారు, ఏ విధంగా దానికి సంబంధించినటువంటి నోట్స్ను ప్రిపేర్ చేసుకునే వాళ్ళు మీకు మీ పూర్వ విద్యార్థులు కావచ్చు, లేదంటే మీ ప్రొఫెసర్లు కావచ్చు, లేదంటే మీ తోటి చదువుకునే వాళ్ళ నుంచి ఏ విధంగా సలహాలు సూచనలు తీసుకునేవాళ్ళు?
ముఖ్యంగా మేము నా ఎడ్యుకేషన్ దేశంలో మొట్టమొదటి గురుకులమైనటువంటి సర్వేల్ రెసిడెన్షియల్లో నేను చదువుకోవడం జరిగింది ఇంటర్మీడియట్. నాకు ముఖ్యంగా అక్కడ చాలా సుదీర్ఘమైనటువంటి సమాజం పైన అవగాహన జరిగింది. అదేవిధంగా మా జిల్లా పరిషత్ స్కూల్లో టీచర్స్, తర్వాత డిగ్రీకి వస్తే నిజాం కాలేజీలో నేను డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. నిజాం కాలేజీ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన తర్వాత సమాజం పైన సమగ్రమైనటువంటి అవగాహన ఏర్పడింది. ఆ సమగ్రమైన అవగాహనే నేను ఏదో ఒకటి చేయాలి, సమాజానికి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో నేను నిజాం కళాశాలలో బిఏ డిగ్రీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను. ఆ తర్వాత అదే ఉస్మానియా యూనివర్సిటీలో బిఎడ్ కూడా కంప్లీట్ చేసి ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేస్తూ ఉన్నాను.
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న సమయంలో, సన్నద్ధమవుతున్న సమయంలో మీకు ఎదురైనటువంటి సమస్యలు ఏంటి, సవాళ్ళు ఏంటి, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయా, వాటిని మీరు ఏ విధంగా అధిగమించారు?
ప్రతి నిరుద్యోగి ఎదుర్కొనే విధంగా నేను కూడా ఆర్థిక సమస్యల్ని చాలా ఎదుర్కోవడం జరిగింది. అంటే ఒక 25 సంవత్సరాలు వచ్చినాయంటే ప్రతి వ్యక్తికి కూడా కుటుంబం యొక్క భారం అనేది ఉంటుంది. కుటుంబం భారం ఉంటుంది, కుటుంబాన్ని పోషించాలనేటువంటి అనేది కుటుంబాల నుంచి ప్రెషర్, ఒత్తిడి అనేది ఉంటుంది. నేను కూడా అలాంటి కొన్ని ఒత్తిళ్ళు అనేవి రావడం జరిగింది. అంటే ఆర్థిక సమస్యలు నిరుద్యోగిగా అనుభవించడం జరిగింది. తల్లిదండ్రుల నుంచి పైసలు అడగలేక మనం సొంతంగా సమకూర్చుకుంటే మనం నేర్చుకుంటూ, అంటే లెర్నింగ్ ఎర్నింగ్, మనం నేర్చుకున్న దాన్ని కొంత విద్యార్థులకి అంటే ట్యూషన్ల రూపంలో చెప్తూ వాళ్ళ నుంచి కొంత సమాచారం, కొంత మనీ రూపంలో మనం తీసుకొని మెటీరియల్ కానీ దానికి సంబంధించినటువంటి మెటీరియల్ సేకరణకు సంబంధించినటువంటి అవసరాలకు సంబంధించిన పైసలను కూడా తీసుకోవడానికి ఈ ట్యూషన్లను చెప్పడం జరిగింది. మార్నింగ్ లేచి లైబ్రరీకి వెళ్ళి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ లైబ్రరీకి వెళ్ళి సాయంత్రం పూట 6 నుంచి 8 గంటల మధ్యలో మేము ట్యూషన్లు చెప్పడం జరిగేది. అంటే ట్యూషన్ల రూపంలో టీచింగ్ చేయడం జరిగేది. ఆ రూపంలో వచ్చినటువంటి మనీని మేము మా యొక్క నిత్యావసర అవసరాలకి, మెటీరియల్కి సంబంధించిన వాటి కొరకు మేము ఉపయోగించడం జరిగేది.
మీరు ఎంచుకున్నటువంటి పోటీ పరీక్షలు అన్నీ కూడా బోధనకు సంబంధించినవి. అంటే మీరు ఎందుకు ఈ బోధనకు సంబంధించినటువంటి పోటీ పరీక్షలను ఎంచుకున్నారు?
టీచింగ్ అనేది చాలా గొప్ప వృత్తి. Teacher can makes other profession. ఒక టీచర్ మాత్రమే ఒక లాయర్ని, ఒక డాక్టర్ని, ఒక ఇంజనీర్ని అందరినీ తయారు చేయగలుగుతాడు. అంటే కొట్టారి గారు చెప్పినట్టు the destiny of nation decided by the four walls of the class room. అంటే ఒక దేశ భవిష్యత్ అనేది తరగతి 4 గోడల మధ్యలో రూపుదిద్దుతూ ఉంటుంది. అంటే ఒక టీచర్ మాత్రమే ఒక గొప్ప సమాజాన్ని తయారు చేయగలుగుతాడన్న ఉద్దేశంతో నేను టీచింగ్ అనే ప్రొఫెషన్ రావడం జరిగింది. ఈ టీచింగ్ ప్రొఫెషన్కి నేను వచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాలాగా మంచి గొప్ప విద్యార్థులను తయారు చేయడానికి నేను నా వంతుగా నేను కృషి చేస్తాను.
పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న క్రమంలో మీకేదైనా అనుకోని ఘటన జరిగిందా? దాని నుంచి మీరు బయటపడేందుకు ఎటువంటి మనోవేదన అనుభవించారు? అటువంటి ఘటన ఏదైనా ఉందా?
ఈ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నటువంటి సందర్భంలో చాలా తీవ్రంగా మేము కృషి చేస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో సరిగ్గా ఒక 1 వీక్ ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భంలో మా నాన్నగారికి యాక్సిడెంట్ కావడం జరిగింది. యాక్సిడెంట్ అయిన సందర్భంలో మా నాన్నగారికి వెన్నెముక విరిగి హాస్పిటల్లో ఒక 2 నెలల వరకు హాస్పిటల్లోనే ఉండడం జరిగింది. ఆ సందర్భంలో నేను ప్రిపరేషన్ అనేది చాలా మానసిక వేదనకు గురైనాను. అసలు నేను ప్రిపరేషన్ అవుతానా కానా, ప్రిపరేషన్ అనేది నాకు ఏ విధంగా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి సందర్భం అనేది చాలా బాధపడుతుండేను. కానీ అలాంటి సందర్భంలో కూడా మా నాన్నగారు ప్రోత్సహించి, నేను కాదు ముఖ్యం, నీ భవిష్యత్తు ముఖ్యం అని చాలా వరకు నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకురావడం జరిగింది. ఆయన యొక్క ప్రోత్సాహంతో ఈరోజు నేను ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంకు, స్టేట్ ఇన్ని 2 స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, డిఎల్ కూడా సాధించడం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేస్తున్నారు కదా, ఈ ఉద్యోగాలు సాధించేందుకు ఎంతకాలం పట్టింది?
2021లో బిఎడ్ కంప్లీట్ చేయడం జరిగింది. బిఎడ్ కంప్లీట్ అయిన తర్వాత లాక్డౌన్ తర్వాత కొంత నోటిఫికేషన్లో డిలే జరిగింది. 2022లో నోటిఫికేషన్ వచ్చింది. 23లో ఎగ్జామ్స్ జరగడం జరిగింది. ఆ తర్వాత 2024లో అపాయింట్మెంట్స్ తీసుకోవడం జరిగింది.
ఈ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు ఏ విధంగా ప్రిపేర్ కావాలని చెప్పాలనుకుంటున్నారు?
ప్రభుత్వ ఉద్యోగాల ప్రిపరేషన్ అనేది చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఎందుకంటే ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియదు. అంటే నోటిఫికేషన్కి నోటిఫికేషన్కి మధ్య స్పష్టమైనటువంటి గ్యాప్ అనేది తెలియదు. అంటే కాబట్టి ప్రతిసారి మనం లోన్లీగా ఫీల్ కాకుండా, లోగా ఫీల్ కాకుండా మనం నిరంతరంగా ప్రిపేర్ అవుతూ సమగ్రంగా సమకాలీన విషయాలను, సమకాలీన సమాజాన్ని సబ్జెక్టుతో లింక్ చేసుకుంటే మనం కాంపిటేటివ్ ఉద్యోగాలలో ఉద్యోగం సాధించడం అనేది చాలా సులువని నేను చెప్తూ.
ఓకే, మీరు అన్నారు కాబట్టి పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అయినప్పుడు సమకాలిక అంశాలను ఏ విధంగా ఎంచుకోవాలి, జనరల్ నాలెడ్జ్ అంశాలను ఏ విధంగా ఎంచుకోవాలి, సబ్జెక్టుని ఏ విధంగా ప్రిపరేషన్ కావాలి?
సమకాలీన అంశాలు ప్రతి న్యూస్ పేపర్లో సమకాలీన అంశం అనేది హిస్టరీకి లింక్ అయి ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీకి లింక్ అయి ఉంటుంది, రాజనీతి శాస్త్రానికి లింక్ అయి ఉంటుంది. అంటే బిజినెస్ పేపర్ చదివితే మనం ఎకానమీని చదవచ్చు. ప్రస్తుతం ఉన్న ఎకానమీని, థీరీలో ఉన్న ఎకానమీని లింక్ చేస్తూ, అదేవిధంగా సమాజంలో సమకాలీనంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలని పుస్తకంతో లింక్ చేస్తూ, అదేవిధంగా అంతర్జాతీయ అంశాలని పుస్తకంతో లింక్ చేస్తూ చదువుతూ ఉంటే మనకు సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా అవుతుంటుంది.
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఎట్లాంటి ప్రణాళిక వేసుకోవాలి?
ప్రణాళిక వేసుకోవడం అంటే ఉద్యోగానికి ఒక సోపానం వేసుకోవాలంటే ఫస్ట్ ఒక ప్రణాళిక ఉండాలి. ఒక ప్రణాళిక లేకుంటే మనం విజయం సాధించడం చాలా కష్టం. మనము సబ్జెక్ట్ యొక్క లోతును అధ్యయనం చేస్తే కాంపిటేటివ్లో ముందుండగలుగుతాం. కాంపిటేటివ్ అనేది open space, every one can write exam. 21 years to 45 years వరకు ఎవరైనా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సబ్జెక్టుని అవసోపన పట్టినప్పుడే మనం ప్రభుత్వ ఉద్యోగాలను పొందడం చాలా సులువుగా ఉంటుంది. కేవలం ప్రభుత్వ పుస్తకాలను మాత్రమే ఉపయోగించాలి. ఆ ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. అంటే మనకు సబ్జెక్ట్ ఎంత ఉన్నప్పటికీ కూడా ప్రాక్టీస్ బిట్స్ చేయకపోతే ఆ క్వశ్చన్ అనేది ఎక్కడ వస్తుంది, క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకు తెలియదు. అంటే మనకు ఒక చిన్న ఎగ్జాంపుల్, యాంటీ డిఫెక్షన్ లా అని ఒకటి ఉంటుంది. అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ఉంటుంది. ఆ పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ప్రతిరోజు మనం పేపర్లో చదువుతాం. అలాంటి వాటి మీదనే క్వశ్చన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మేధావులు రాసినటువంటి ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి, ది హిందూలో కానీ ఈనాడులో కానీ. అలాంటి ఆర్టికల్స్ సేకరించి మనం కూడా అలాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ చేయగలిగితే, క్వశ్చన్స్ మనం సమగ్రంగా అర్థం చేసుకోగలిగితే ముందుకు పోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మీరు ఎటువంటి సలహాలు, సూచనలు ఇస్తారు?
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా ఓపికతో ఉండాలి. నోటిఫికేషన్కి మనం ఒక ప్లాన్తో ముందుకు వెళ్ళాలి. అన్ని నోటిఫికేషన్స్ ఒకేసారి వచ్చినప్పటికీ మనం దేన్ని అన్నింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు పోవాలి.
ఇది మీరు ఏదైతే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో ముందుగా మీకు ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ మీద అవగాహన, ఆకలింపు చేసుకోవడం అనేది చాలా ముఖ్యమంటున్నారు. ఎంతసేపు చదవడం అనేది ముఖ్యం కాదు, దాన్ని ఎంతవరకు మనం అర్థం చేసుకుంటున్నాం అనేదే చాలా ముఖ్యమైనది అని స్వామి గారు చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, etv news, Hyderabad.